దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. తిరిగి ఆశ్రయుని జీవాహారమును ఈ రీతిగా మనం తీసుకున్నటకు దేవుడిచ్చిన సమయమును బట్టి దేవాతి దేవునికి ఘనత మహిమ చెల్లినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన మా ప్రభ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు తండ్రి. ఈ దినం సజీవులంగా మీ పాద సన్నిధిని ఆశ్రయించడానికి ఇచ్చిన ధన్యతను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ దినము హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇరవై మూడవ వచనములో, నా సేవకుడవు షల్తీయేలు కుమారుడు అయిన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను గనక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును, ఇదే సైన్యములకు యెహోవా వాక్. ఇలా చదవబడినటువంటి వాక్య భాగము లేఖనమును మనం చూసినప్పుడు, నా సేవకుడు అయిన షల్తీయేలు కుమారుడైనటువంటి జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను గనుక ఈ దినమున నేను నిన్ను తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును, ఇది సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు అని మనం వాక్యములో చూసాం. అయితే జెరుబ్బాబెలును దేవుడు తన సేవ నిమిత్తమై ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది కొన్ని రాసుల యొక్క పరిపాలన దినాల్లో హగ్గయి మరి కాలములో జరిగినటువంటి ప్రవచనాత్మకమైనటువంటి లేఖనాలు. ఎందుకంటే ఏర్పరచుకొని ఉన్నా, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లారా, ఈరోజు మరి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకుంటాడు. ఎందు నిమిత్తమైనా సరే, ఆయన పని నిమిత్తము, ఆయన పాత్రగా, ఆయన సన్నిధిలో ఆయన బిడ్డగా జీవించడానికి ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకుంటాడు. కాబట్టి ఆ ఏర్పాటులో ఎవరైతే ఉంటారో, మరి దేవుని యొక్క పిలుపు చేత ఆ ఏర్పాటును ఎవరైతే అంగీకరిస్తారో వారికి నూతనమైనటువంటి జీవితాన్ని దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మరి యేసు ప్రభు వారికి శిష్యులు మనం చూసినప్పుడు ఆయన ఏర్పరచుకున్నటువంటి ఆయన శిష్యులు మరి వారి జీవితాలు ఎలాగున్నాయో, వారి దేవుని కొరకు ఎలా జీవించారో, వారు రాకల ఆ దేవుని రాక విషయమై తిరిగి వారు సువార్తను ఎలా ప్రకటించారో, మరి వారి యొక్క నామకరణాలు ఎంత ఆశీర్వాదకరంగా కుటుంబాలు ఉన్నవో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏర్పరచబడినటువంటి వారు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అనేటువంటి మాటలో కూడా మరి ఏర్పరచబడినటువంటి వారిలో మనం ఉన్నామా? అనేకులు పిలువబడతారు, కానీ ఏర్పరచబడినటువంటి వారిలో గనక ఉంటే నిజంగా దేవుని యొక్క క్రీస్తు ఔన్నత్యపు జీవితం నీ మీద ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేటువంటిది ఈ యొక్క ఉదయకాల సమయమున మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏర్పరచబడినటువంటి వంశం, ఏర్పరచబడిన ప్రజలు, ఏర్పరచబడిన జనాంగం, ఏర్పరచబడిన వ్యక్తి, ఏర్పరచబడినటువంటి జీవితాలు. జెరుబ్బాబెలుని నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసుకున్నట్టు కృప మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.